Karungali mala వాస్తవంగా మనకు తెలిసి హార్డ్లీ ఒక 1-2 ఇయర్స్ నుంచి బాగా గుర్తింపు చెందిందని అనుకోవచ్చు. తమిళనాడులో ఉన్నటువంటి సెలబ్రిటీస్ త్రూ మనకి ఈ విషయం తెలిసింది. ముఖ్యంగా ధనుష్ గారు, రజనీకాంత్ గారు, అలాగే మన దళపతి విజయ్ గారు, మన తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారు వారాహి అమ్మవారికి సంబంధించి దీక్ష తీసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఉన్న చాలామంది సెలబ్రిటీస్ రామ్ చరణ్ గారు, ఇంకొంతమంది శర్వానంద్ గారు, నాని గారు వేసుకొని బాగా ఫేమస్ అయ్యారు. అసలు అంటే మనకున్నటువంటి మంచి చెడు ఏంటంటే సినిమా మాధ్యమం అనేటువంటిది మనల్ని బాగా ఎడ్యుకేట్ చేస్తుంది, బాగా డిసిప్లిన్ తప్పేట్టుగా కూడా చేస్తుంది. ఈ karungali mala గురించి తెలుసుకోవడం, వేసుకోవడం ఒక మంచి పరిణామం అనుకోవచ్చు. వాస్తవంగా ఈ karungali mala ఏదైతే ఉందో అది తమిళనాడులో ఉన్నటువంటి పాతాళ శంభు దేవాలయం నుంచి ప్రారంభమైంది. ఆ దేవాలయ గోపురం కూడా పూర్తిగా karungali యొక్క చెట్టు నుంచి వచ్చినటువంటి మొద్దుతోని ఆ యొక్క గోపురం పైన ఉన్న కలశాన్ని చేశారట. అది ఎందుకంటే ఎంత పెద్ద పిడుగులు వచ్చినా నియంత్రించుకొని తట్టుకొని ఆ ప్రాంతాన్ని కాపాడేది.